సార్, ఈ మధ్యల కాలంలో మన సోషల్ మీడియా కానీ న్యూస్లో కానీ monkeypox అనే పదాన్ని వింటుంటాం. ఇది కరోనా లాగా భయంకరమైనదా? మనం భయపడాల్సిన విషయమేనా?
అయితే ఈ మధ్య ఒకరిద్దరు క్లయింట్స్ కూడా వాళ్ళు టెక్స్ట్లో నాకు అడిగింది ఏంటి అని అంటే, సార్ monkeypox వస్తుందంట, నాకు భయం వేస్తుంది, ఇట్లా క్వశ్చన్స్ వేస్తూ ఉన్నారు. అంటే మన కాంటెక్స్ట్లో, సైకాలజీ కాంటెక్స్ట్లో మనం చూసినట్లయితే హెల్త్ ఓసిడి ఉంటుంది కదా. హెల్త్ ఓసిడి అంటే దాన్నే హెల్త్ యాంగ్జైటీ అంటారు. హెల్త్ యాంగ్జైటీ అంటే నాకు ఏ జబ్బు చేస్తుందో అని భయం, ఎక్కడ ఏది వచ్చినా అది తనకే వస్తుంది అని భయం. ఈ క్రమంలో వాళ్ళు ఏం చేస్తుంటారంటే మాటి మాటికి ఈ సోషల్ మీడియాలోనూ, యూట్యూబ్లోనూ, గూగుల్లోనూ రకరకాలుగా వాళ్ళు సెర్చ్ చేస్తూ ఉంటారు. ఆ సెర్చ్ చేసే క్రమంలో ఇవేవైనా కొత్తవేవన్నా న్యూస్ వినగానే అది ఎక్కడొచ్చేస్తుందో అని భయం వేస్తూ ఉంటుంది. సహజంగా సైకలాజికల్ ప్రాబ్లమ్ ఉన్నవాళ్ళు లేని వాళ్ళంటూ సపరేట్ చేయటానికి ఉండదు. మనుషులు ఎవరికైనా సరే భయం ఎక్కువైపోయి ఆ లూప్లో ఇరుక్కుంటే మన సైకలాజికల్ ప్రాబ్లం, హెల్త్ ఓసిడి లేకపోతే హెల్త్ యాంగ్జైటీ ఇట్లా పేర్లు పెట్టి పిలుస్తున్నాం తప్ప నార్మల్ పీపుల్కి కూడా రిపీటెడ్గా దానికి ఎక్స్పోజ్ అయినప్పుడు లాజిక్ కోల్పోయి భయం వలన రేషనాలిటీ కోల్పోయినప్పుడు ఆ లూప్లోకి వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. అయితే సహజంగా ఏ సమస్య, మానసిక సమస్యకైనా మొదట ఏమైందంటే గతంలో ఎక్కడో ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి, రిపీటెడ్గా తను ఫేస్ చేసినటువంటి సంఘటనలు. సపోజ్ ఒక అబ్బాయి బయటకు వెళ్ళి సోషల్ సిచ్యువేషన్స్లో తను రకరకాల బుల్లింగ్ నెంబర్ ఆఫ్ టైమ్స్ తను ఫేస్ చేసినప్పుడు తర్వాత సోషల్ సిచ్యువేషన్కి వెళ్ళాలి అని అంటే బుల్లింగ్ ఎదురవుతుందేమో అనే ఆలోచన ముందు వస్తుంది, రైట్?
అవును సార్.
ఇంకో అమ్మాయి స్పోర్ట్స్లోనో లేకపోతే ఎగ్జామ్స్లోనో మాటి మాటికి ఫెయిల్ అయినట్లయితే మళ్ళీ ఏదైనా ఎగ్జామ్ రాయాలంటే ఫెయిల్ అవుతానేమో అనే భయం వస్తుంది. అలాగే డ్రైవింగ్ చేసేటప్పుడు ఎక్కడన్నా ఒక దగ్గర ఒకటి రెండు సార్లు యాక్సిడెంట్ కొంచెం మిస్ అయినప్పుడు కొంతకాలం పాటు ఆ భయం ఆ వ్యక్తిలో ఉంటుంది, అది వస్తుందేమోనని.
అవును సార్.
అంటే గతంలో జరిగిన సంఘటనలు భవిష్యత్తులో మళ్ళీ కొంచెం సిమ్టమ్ కనిపించగానే ఒకసారిగా ఉలిక్కి పడటం అనేది జరుగుతుంది. ఎక్కువగా మనం దాని గురించి ఆందోళన చెందుతాం, యాంగ్జైటీకి గురవటం అనేది జరుగుతుంది. ఇప్పుడు రీసెంట్గా చూస్తే 2020 మార్చి నుంచి మనకి వరల్డ్ వైడ్గా కూడా కరోనా గురించి బాగా మనం సఫర్ అయి ఉన్నాము. కొన్ని వేల మంది ప్రాణాలు కోల్పోయారు, ప్రపంచవ్యాప్తంగా కొన్ని లక్షల మంది చనిపోయారు. లాక్డౌన్లు, ఫస్ట్ వేవ్, సెకండ్ వేవ్, ఆ తర్వాత రకరకాల వ్యాక్సిన్లు అని అదని ఇదని అంత గందరగోళం అయిపోయింది కదా మన జీవితాలన్నీ.
అవును సార్.
అందుకని తర్వాత అటువంటి మళ్ళీ వస్తుందా అనేటువంటి భయం మనుషుల్లో ఉండటం, not only psychological problem ఉన్న వాళ్ళే కాదు, నార్మల్గా మనుషులందరిలో ఉండటం అనేది సహజం కదమ్మా. దీన్ని సొమ్ము చేసుకుంటూ సోషల్ మీడియాలో అగో అది వచ్చేస్తుంది, ఇది వచ్చేస్తుంది, కరోనా మళ్ళీ ఇంకో మూడో వేవ్ వచ్చేస్తుంది, నాలుగో వేవ్ వస్తుంది, ఐదో వేవ్ వస్తుంది, ఇట్లా సోషల్ మీడియాలో పెట్టి టైటిల్స్ పెట్టి ఫేక్ థంబ్నైల్స్ పెట్టినట్లయితే ఎక్కువగా ప్రజలు దాన్ని చూసే అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కువగా అట్లా పెడుతూ ఉంటారు. అంతకుముందు కూడా మనకు ఒక టీవీ ఛానల్ మాటి మాటికి యుగాంతం యుగాంతం అని బెదిరిస్తూ బెదిరిస్తూ ఉండేది.
అవును,
ఇంకేముంది, ఆ అక్షరాలన్నీ వరుసకు వచ్చినాయి, లేకపోతే ఇలా వచ్చినాయి అలా వచ్చినాయి, యుగాంతం అయిపోద్ది ఇంకో అని మాటి మాటికి 2-3 నెలలకు ఒకసారి యుగాంతం గురించి మాట్లాడేయటం ఇలా మనం చూస్తూ ఉన్నాం. అలాగే కరోనా వచ్చి తగ్గిన తర్వాత 2020లో స్టార్ట్ అయింది, 21లో సెకండ్ వేవ్ వచ్చింది. ఆ తర్వాత నుంచి పెద్దగా లేదు, ఆల్మోస్ట్ అయిపోయింది.
పెద్దగా
అయినప్పటికీ మళ్ళీ అటువంటి సిచ్యువేషన్ వస్తుందేమో అన్నట్టుగా వాళ్ళు బెదిరించడం, ప్రజలు కూడా అటువంటి న్యూస్ని ఎక్కువగా చూసేటువంటి అవకాశాలు ఉంటాయి, రైట్? ఆ క్రమంలోనే monkeypox గురించి కొంతమంది వీడియో చేస్తూ ఎక్కువ సోషల్ మీడియా మీద ఆధారపడుతుంది, ఈవెన్ మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా అటువంటి వాటి మీద స్టోరీస్ చేస్తూ పెద్ద పెద్ద సౌండ్స్ వినిపిస్తూ యానిమేషన్ చేస్తూ అట్లా అయింది ఇట్లా అయింది, అట్లా అయ్యే అవకాశం ఉంది, ఇట్లా అయ్యే అవకాశం ఉంది భయపెట్టడం అయితే జరుగుతుంది. దానివల్ల ఎక్కువ మంది భయపడే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో. ఎందుకంటే ఎమోషనల్లీ బాగా డిస్టర్బ్ అయి ఉన్నారు కరోనా వలన. Not only emotionally, socially, financially, health wise అనేక రకాలుగా డిస్టర్బ్ అయి ఉన్నారు. కాబట్టి అటువంటిది ఏమన్నా వచ్చే అవకాశం ఉందేమో, ముందే మనం జాగ్రత్త పడాలి కదా. అమ్మో నా పిల్లల జీవితం ఏమైపోతుందో, నా పేరెంట్స్కి ఏమైపోతుందో, నా సంసారం ఏమైపోద్దో, నా చదువు ఏమైపోద్దో అనేటువంటి భయాలు ఉండటం అనేది అత్యంత సహజం, రైట్? ఆ తర్వాత monkeypox స్పెసిఫిక్గా మనం monkeypox దగ్గరకు వస్తే, monkeypox అంటే ఏంటి? ఇక్కడ రెండు మన సహజంగా ఇంతకు ముందు విన్న సిమిలర్ వర్డ్ ఏంటంటే స్మాల్ పాక్స్, చికెన్ పాక్స్ ఇటువంటి. దీంట్లో చికెన్ పాక్స్ అయితే ఈ మధ్య కూడా చూస్తుంటే, కానీ స్మాల్ పాక్స్ అయితే దాదాపు అంతరించిపోయింది. మసూచి అంటారు, ఇది కంప్లీట్గా అంతరించిపోయింది. అంతరించిపోవడం అంటే దాన్ని వ్యాక్సినేషన్ తీసుకుని ప్రపంచంలోనే మనుషుల్లో అయితే లేకుండా చేయగలిగారు. పూర్వపు రోజుల్లో ఉండేది, నా చిన్నప్పుడు కూడా తక్కువ స్మాల్ పాక్స్ అనే వర్డ్ వినటమే తప్ప అది అంతగా లేదు. దాని సంతతికి చెందినటువంటిది ఈ monkeypox అనేది కూడా. కరోనా కూడా ఇంతకుముందు కూడా కరోనా ఇప్పుడు మనం 2019 అంటున్నాం, COVID-19 అని, కానీ అంతకంటే ముందు కూడా ఉంది, బట్ ఈ వేరియంట్ లేదు. అంతకుముందు కూడా మన జలుబులన్నీ కూడా కరోనాలే.
Flu.
6 or 7 corona variants different different ఉన్న తర్వాత 2019 డిసెంబర్లో డిసెంబర్ 15న చైనాలోని వుహాన్ ల్యాబ్లో అది బయటపడటం వల్ల దానికి కోవిడ్-19 అని పేరు పెట్టారు. కరోనా virus 19 అని పేరు పెట్టారు. కోవిడ్-19 అని ఇదైంది. ఏంటి virus? Virus అంటే ఏంటి అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మన విశ్వంలో మన కంటికి కనిపించేటువంటి జీవరాశులే కాకుండా కంటికి కనిపించినటువంటి అనేక జీవరాశులు, ఏకకణ జీవి దగ్గర నుంచి మొదలుపెట్టి డైనోసార్స్ లాగా రకరకాల జీవరాశులు జీవించాయి, జీవిస్తున్నాయి. ఇప్పుడు కొత్త కొత్త కూడా పుట్టేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మనం చదువుకున్నాం కదా డార్విన్ థియరీ ప్రకారం ఇవాల్వ్ అయ్యే అవకాశం ఉంది. దాంట్లో ఏకకణ జీవుల దగ్గర నుంచి మొదలుపెట్టి మన శరీరం కూడా అనేక కణాల యొక్క సమూహం. రకరకాల బ్లడ్ సెల్స్ ఉన్నాయి, స్కిన్ సెల్స్ ఉన్నాయి, రకరకాల కణాలతో పాటుగా మన శరీరంలో అనేక బ్యాక్టీరియాలు, ఫంగస్లు, ఇక రకరకాలైనటువంటి ఆ సూక్ష్మ జీవులన్నీ కూడా మన శరీరంలో ఉంటాయి, ఇతర శరీరాల్లో కూడా ఉంటాయి.
జీవులు.
ప్రతి జీవరాశి, ఇప్పుడు ఒక క్యాట్ ఉంది, అది ఒక క్యాట్ కాదు, క్యాట్లో అనేక జీవరాశులు ఉన్నాయి.
అవును.
మనం ఓవరాల్గా దాని క్యాట్ అని ట్రీట్ చేస్తున్నాం, అది కూడా అట్లా బిహేవ్ చేస్తుంది. కానీ ఆ క్యాట్ శరీరంలో అనేక బ్యాక్టీరియాలు ఉంటాయి, వైరస్లు ఉంటాయి, అలాగే వచ్చేసి ఫంగస్లు ఉంటాయి, రకరకాలైనటువంటి సూక్ష్మజీవులు ఉండే అవకాశం ఉంది. అలాగే మన శరీరంలో కూడా ఉంటాయి. అయితే అన్నీ అన్నిటికీ సూటబుల్ కాదు, అన్నీ అన్నిటికీ హామ్ చేయవు. ఈ virus అనేది కణం కూడా కాదు, డిఎన్ఏ పార్టికల్. ఆ పార్టికల్ ఈ విశ్వంలో మిలియన్స్ ఆఫ్ పార్టికల్స్ ఉంటాయి. మన కంటికి కనిపించకుండా ఈ గాల్లో కూడా బోల్డ్ అని ఉంటాయి, వైరస్లు ఉంటాయి, బ్యాక్టీరియాలు ఉంటాయి. మనం ఇన్హేల్ చేస్తున్నామంటే మిలియన్స్ ఆఫ్ బ్యాక్టీరియా వైరస్లు లోపలికి వెళ్తున్నాయి, మిలియన్స్ ఆఫ్ బయటకు వస్తున్నాయి, అందులో కొన్ని చనిపోతాయి. అవన్నీ హామ్ కాదు, అన్ని వైరస్లు అన్ని బ్యాక్టీరియాలు హామ్ కాదు. ఇప్పుడు కరోనా వచ్చినప్పుడు కరోనాతో మరణించిన ర్యాబిట్ అని ఇక్కడ వినలేదు, కరోనాతో మరణించినటువంటి ఎలిఫెంట్ అని వినలేదు కదా.
వినలేదు.
మరి గాల్లో కరోనా ఉంది కదా.
ఓకే. అందరికి, అన్ని జంతువులకి, అన్ని ప్రాణులకి ఇది హామ్ కాదు.
అన్నిటికీ కంపాటబిలిటీ ఉండదు. మన కంపాటబిలిటీ ఉన్నటువంటి కణం అదొక డిఎన్ఏ పార్టికల్. ఆ పార్టికల్స్ అనేక మిలియన్స్ ఇట్లా మనకి ఈ విశ్వంలో, ఈ సర్ఫేస్ మీద, గాలిలో అన్ని చోట్ల ఉండొచ్చు. అది జీవి కాదు, మూవ్ కూడా కాలేదు. అది మనం స్ప్రెడ్ అయ్యింది అనే వర్డ్ వాడతాం. స్ప్రెడ్ అయ్యిందంటే తను స్ప్రెడ్ అవ్వలేదు, తనలా ఉంది. తనకి బ్రెయిన్ లేదు, మనలాగా కాళ్ళు లేవు, ఏమీ లేవు. అదొక డిఎన్ఏ పార్టికల్, ధూళి లాంటిది. ఏ కారణం చేత అయితే రకరకాల జంతువుల మనుషుల శరీరంలోకి వెళ్తుంది కదా, ఇన్హేల్ చేసినప్పుడు ఇంకో రకంగా తనకి కంపాటబిలిటీ ఉన్నటువంటి సెల్, కరోనా అయితే మన లంగ్స్లోని సెల్స్కి కంపాటబిలిటీ ఉంది కాబట్టి వెంటనే ఆ సెల్ కరోనా సెల్ తయారైంది.
తయారైన తర్వాత, అంటే ఇంతకుముందు బయట ఉన్నప్పుడు డిఎన్ఏ పార్టికల్, తర్వాత కరోనా సెల్ తయారైంది. తయారైన తర్వాత ఆ సెల్ ఏ జీవైనా ఏం చేస్తారు? రీప్రొడక్షన్ కదా. ఆ సెల్ కూడా తను రీప్రొడక్షన్ చేసుకుంటూ పెరిగి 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 పెద్ద అయిపోయినప్పుడు ఆ కరోనా మన బాడీలో లంగ్స్లో పెరిగిపోయి మనం తీసుకున్నటువంటి గాలిలో ఉన్న ఆక్సిజన్ని బ్లడ్ వచ్చి అబ్జర్వ్ చేసే మధ్యలో కరోనా ఒక లేయర్ లాగా ఉండిపోవటం వల్ల ఆక్సిజన్ అందక బాడీలో ఉన్నటువంటి ఇతర ఆర్గాన్స్ ఫెయిల్ అయ్యి చనిపోతాం మనం. ఇది కరోనా వల్ల. అలాగే అనేక రకాలైనటువంటి వైరస్లు తనకు కంపాటబిలిటీ ఉన్నటువంటి ఆ యానిమల్ లేదంటే ఆ హ్యూమన్ బీయింగ్ ఎవరైతే ఉన్నారో ఆ జాతికి సంబంధించిన దాంట్లోకి వచ్చినప్పుడు ఆ సెల్ తయారయ్యి అది రీప్రొడక్షన్ చేసుకునే కెపాసిటీ వస్తుంది దానికి. అప్పటిదాకా లేదు. బయట ఉన్నప్పుడు రీప్రొడక్షన్ చేసుకునే కెపాసిటీ లేదు, గాలిలో ఉంటుంది బట్ రీప్రొడక్షన్ చేసుకోలేదు. భూమి మీద ఉంటుంది, రీప్రొడక్షన్ చేసుకోలేదు. దానికి సెల్ దొరికినప్పుడు దొరకలే, హ్యాపెండ్, ఇది జరిగింది, అది వేట, ప్రాణం లేదు.
అదే బయట ఉన్నప్పుడు దానికి ప్రాణం ఉండదు. మన లోపలికి వచ్చి అంటే కంపాటబుల్ ప్రాణిలోకి వచ్చినప్పుడు దానికి ప్రాణం అనేది వస్తుంది.
సెల్ దొరికినప్పుడు ప్రాణం వస్తుంది, then reproduction start అవుతుంది. అలాగే ఇప్పుడు ఎట్లాగైతే హ్యూమన్ బీయింగ్కి ఓన్లీ హ్యూమన్ బీయింగ్స్కి ఎఫెక్ట్ చేసినటువంటి కరోనా ఉందో, అలాగే కొన్ని రకాల సిమిలారిటీ ఉన్న వాటి జీవుల్లోంచి కూడా ఒక్కొక్క దానికి ట్రాన్స్మిట్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు ర్యాబిస్ వ్యాధి ఉంటుంది, కుక్క కరిచినప్పుడు మనిషికి వస్తుంది, కుక్కలో ఉంది, అది బయట నుంచి రాలేదు, గాలిలోంచి రాలేదు, ఒక జంతువులో ఉంటుంది. ఆ సిమిలర్ జంతువులకి స్ప్రెడ్ అయినప్పుడు కూడా కొన్ని రకాల వైరస్లు వాటి మీద ఇంపాక్ట్ చూపించే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు సపోజ్ డాగ్ ఒక క్షీరదం, మనిషి కూడా క్షీరదం, కోతి క్షీరదం, ఇవి కరిసినప్పుడు సిమిలర్ రెండింటికి సూటబుల్ అయ్యే వైరస్లు ఏమైనా ఉంటే స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కొరికినప్పుడు, గీరినప్పుడు, ఇటువంటిప్పుడు ఆ అవకాశాలు కూడా ఉంటాయి, రైట్? అంటే ఓన్లీ ఒక ఇప్పుడు మనుషులకు మాత్రమే కరోనా వచ్చింది కాబట్టి కొన్ని వేరే జీవరాశుల నుంచి మనకు రావు అనుకోవటానికి లేదు, రైట్? సో ఇప్పుడు ఈ మంకీ పాక్స్కి వద్దాం. ఈ మంకీ పాక్స్ అనేది ఇప్పుడు రాలేదు. అది ఫస్ట్ దీన్ని ఐడెంటిఫై చేసింది కోతుల్లో 1958లో జర్మనీలో ల్యాబ్లో ఐడెంటిఫై చేశారు, రైట్? 1958లో అంటే దాదాపుగా 70 ఇయర్స్, దాదాపుగా 70 ఇయర్స్ క్రితమే ఈ వైరస్ని కోతుల్లో గుర్తించారు, రైట్? ఆ తర్వాత 1970స్లో దాన్ని ఆఫ్రికా దేశంలో మొదటిసారి మనుషుల్లో ఐడెంటిఫై చేశారు. ఇది కొత్తది కాదు, బాగా కరోనా అంటే వచ్చిన వెంటనే స్ప్రెడ్ అయిపోయింది కరోనా, COVID-19. ఇది అంత ఫాస్ట్న స్ప్రెడ్ కాదు. కాంగో అనేటువంటి దేశంలో మొదటిసారి ఫైండ్ చేశారు మనుషుల్లో. అంతకుముందు కోతుల్లో ఉంది కదా, కాబట్టి దానికి మంకీ పాక్స్ అనే పేరు పెట్టారు.
అయితే మంకీ పాక్స్ అనే పేరుని ఈ మధ్య మార్చేసి mpox అని పిలుస్తున్నారు. ఎందుకు మంకీ పాక్స్ అనేటువంటి పేరుని తీసేశారు అని అంటే, ఇప్పుడు మంకీ పాక్స్ అంటే ఓన్లీ మంకీస్ నుంచే వస్తుందేమో అనుకుని మంకీస్ని అవాయిడ్ చేస్తే చాలు కదా అన్నట్టుగా రిలాక్స్ అయిపోతారు. కానీ ఇది కేవలం మంకీస్ వల్లే రాకపోవచ్చు, ఇతర అనేక రకాల క్షీరదాల్లో కూడా ద్వారా కూడా ఇది స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మంకీ పాక్స్ అనే పేరుని తీసేసి mpox అని పేరుతో పిలుస్తున్నారు. ఇది 70స్లో మొదటిసారి ఆఫ్రికాలో దీన్ని ఫైండ్ చేశారు, మనుషుల్లో ఫైండ్ చేశారు. ఆ తర్వాత నైజీరియాలో కూడా ఆఫ్రికాలోనే ఫైండ్ చేశారు. ఈ మధ్య యూరప్, స్వీడన్లోను, అమెరికాలోను, ఇలా ఇతర దేశాల్లో, ఈవెన్ పాకిస్తాన్లో కూడా ఇది ఒకరి చోట ఒకరికి వచ్చినట్టుగా దాన్ని ఫైండ్ చేసినప్పుడు కొంత న్యూస్ అయింది. అంతే తప్ప ఇది కొత్తగా వచ్చేసి కొత్తగా వచ్చినటువంటి virus కాదు, ఆల్రెడీ ఉన్నటువంటి virus. దాని స్ప్రెడ్ అనేది దాదాపుగా ఈ 50 ఇయర్స్లో, అంటే 70స్లో కనిపెట్టారు కదా, ఇది 2024, ఈ 50 ఇయర్స్లో ఆల్మోస్ట్ 17,000 పీపుల్కి మాత్రమే స్ప్రెడ్ అయింది. రైట్ అమ్మా? ఇది మంకీ పాక్స్ యొక్క దాని యొక్క హిస్టరీ.
సార్, మరి ఇన్ని 50 ఇయర్స్ అవుతుందన్నారు కదా ఇది కనిపెట్టి, మరి ఈ మధ్యలో కరోనా కనిపెట్టిన భయం వలన ఇది ఎక్కువ దీనికి భయపడుతున్నారు?
ఎగ్జాక్ట్లీ. సో ఒకటి 50 ఇయర్స్లో స్ప్రెడ్ అనేది చూసినట్లయితే చాలా తక్కువ ఉంది. కేవలం ఆఫ్రికా ఖండంలో ఉన్న ఒకటి రెండు దేశాలకి ఉంది. ఈ మధ్య రీసెంట్గా మాత్రమే యూరప్లోను, యూరోపియన్ కంట్రీస్, అమెరికా, ఇతర దేశాల్లో ఒకటి రెండు ఒక కేసులు మాత్రమే ఫైండ్ చేశారు. కానీ ఇప్పుడు ఎందుకు అంత భయపడుతున్నారు, ఎందుకు అంత దాన్ని న్యూస్ చేసి దాన్ని పాపులర్ చేస్తున్నారు అంటే, కరోనా అనేటువంటి ఇన్సిడెంట్ ఉంది. మనం చూసినట్లయితే చూడండి, ఏదైనా ఒక రేప్ ఇన్సిడెంట్ జరగగానే న్యూస్లో అక్కడ ఇంకో అమ్మాయిని రేప్ చేశారంట, ఇక్కడ ఒక అమ్మాయిని రేప్ చేశారంట న్యూస్ వచ్చేస్తుంటాయి.
అవును.
అంతకుముందు ఆ రేప్ సంఘటన ముందు రేప్ జరిగినాయి, కానీ ఇది ఒక రేప్ సంచలనం అయిపోగానే ఆ సిమిలర్ టైప్ ఆఫ్ న్యూస్కి జనాలు ఇంట్రెస్ట్ చూపిస్తారు.
భయం.
కాబట్టి వెంటనే ఫలానా ఇంకొక ఊర్లో నర్సుని చేశారంట, అక్కడ ఒక అమ్మాయిని చేశారంట, మెడికల్ స్టూడెంట్, ఇప్పుడు మెడికల్ స్టూడెంట్ కాబట్టి నర్సుని చేశారంట, ఆ స్టూడెంట్ని చేశారంట, ఇవన్నీ బయటకు వచ్చినప్పుడు ఆ న్యూస్ ఎక్కువగా సర్క్యులేట్ అవుతూ ఉంటాయి. అలాగే కరోనాతోని మనం అంత సఫర్ అయి ఉన్నాము, వరల్డ్ మొత్తం ఒక ప్యానిక్ సిచ్యువేషన్లోకి వెళ్ళొచ్చింది. కాబట్టి ఇప్పుడు ఏ చిన్నది వచ్చినా సరే ఆ virus లాంటిది ఏది వచ్చినా వెంటనే మనము భయపడిపోయే అవకాశం ఉంది. కాబట్టి అవి ఎక్కువ స్ప్రెడ్ అవుతాయి, ప్రజలు కూడా అలాగే భయపడుతూ ఉంటారు. అందుచేత ఇప్పుడు ఎక్కువగా భయపడుతున్నారు.
వీటి లక్షణాలు ఎలా ఉంటాయి సార్? మనం వీటిని ఎలా గుర్తించాలి?
సో మన ఇది చికెన్ పాక్స్ సంబంధించి, అది మన స్మాల్ పాక్స్ సంబంధించినటువంటి జాతికి సంబంధించినటువంటి virus కాబట్టి ఆ స్మాల్ పాక్స్కి ఉండేటువంటి సిమిలర్ లక్షణాలే ఉంటాయి.
ఇది సోకినటువంటి వాళ్ళలో దీంట్లో మనం ఏమంటారంటే దీని లక్షణాలు గుర్తించే ముందు లక్షణాలు కనిపించటానికి, సోకటానికి కనిపించటానికి మధ్యలో ఉండేటువంటి పీరియడ్ని ఇన్క్యుబేషన్ పీరియడ్ అంటారు.
ఓకే.
ఇన్క్యుబేషన్ పీరియడ్ అంటే మనకు ఆల్రెడీ మన బాడీలోకి ఆ virus వచ్చింది, ఆ బ్యాక్టీరియా వచ్చింది, ఏదైతే వచ్చింది, బట్ దాని లక్షణాలు బయటపడలేదు. ఆ ఇన్క్యుబేషన్ పీరియడ్, దీని ఇన్క్యుబేషన్ పీరియడ్ ఎంత అంటే ఆన్ అన్ యావరేజ్ 14 days. అంటే ఖచ్చితంగా ఎప్పుడైనా సరే వీటిని ఎప్పుడు ఖచ్చితంగా తీసుకోకూడదు. ఈ మెడికల్ సైన్స్ కూడా సైకాలజీ లాగానే సిమిలర్, స్పెసిఫిక్గా మన కంప్యూటర్ సైన్స్ లాగానో లేకపోతే మెకానికల్ ఇంజనీరింగ్ లాగానో ఫిక్స్డ్ ఉండవు. ఒక యావరేజ్ చెప్తారు వాళ్ళు. 14 days అంటే 7 డేస్కి బయటపడవచ్చు, 9 డేస్కి బయటపడవచ్చు, 13 డేస్కి బయటపడవచ్చు, లేదా 21 డేస్ కూడా బయటపడవచ్చు. ఆన్ అన్ యావరేజ్ 14 డేస్లో ఇది దీని యొక్క లక్షణాలు కనిపించే అవకాశం. ఈ లక్షణాలు ఏంటంటే ఫస్ట్ ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనం, ఏ విధమైనటువంటి virus, బ్యాక్టీరియా, ఫంగస్ ఏది వచ్చినా మన శరీరానికి హానికరమైన వస్తే జ్వరం వస్తుంది. జ్వరం అనేది మన బాడీ ఇబ్బందిలో ఉందని చెప్పేటువంటి సిమ్టమ్, రైట్? జ్వరం వస్తుంది. పర్టికులర్గా ఇన్ జనరల్ ఈ మంకీ పాక్స్కి ఏంటి అంటే ఆ దద్దుర్లు వస్తాయి, చేతులకి, కాళ్ళకి, ముఖం మీద దద్దుర్లు వచ్చి ఆ దద్దుర్లో లైట్గా ఆ చీము కూడా ఉండొచ్చు. ఓన్లీ పొక్కుల్లాగా వచ్చి వెళ్ళిపోవటం కాదు, మన అమ్మవారికి ఎట్లాగైతే వస్తుంటుంది కదా, సో అలాగే కొంత చీములాగా కూడా ఉండొచ్చు. జ్వరం రావచ్చు. ఇక జ్వరంతో పాటు అనేక రకాలైనటువంటి శరీరానికి సంబంధించినటువంటి కొంచెం నీరసం అయిపోవటం, ఇటువంటివన్నీ కనిపిస్తాయి. ముఖ్యంగా ఏంటంటే చర్మానికి సంబంధించి చర్మము పాడైపోవటము, ఇటువంటి దద్దులు రావటము, పొక్కులు రావటము, దానికి చీము రావటం, ఇటువంటి ముఖ్యంగా చర్మానికి సంబంధించి కనిపిస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు మనము దాన్ని డయాగ్నసైజ్ చేయడానికి రకరకాల ల్యాబ్ టెస్టులు ఉంటాయి. ఆ ల్యాబ్ టెస్టులు ఇక మెడికల్ ప్రొఫెషనల్ చేస్తారు. మనం పైకి చూసి మనం గుర్తుపట్టేది అది. ఆ తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్స్ రకరకాల టెస్టులు చేస్తారు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క టెస్ట్ ఉంటుంది, అన్నిటికీ ఒక టెస్ట్ ఉండదు. కొన్నిటికి బ్లడ్ టెస్ట్ ఉంటుంది, కొన్నిటికి అంటే PCR ఏదో అంటారు ఆ టెస్ట్ ఉంటుంది, కొన్నిటికేమో యాంటీబాడీస్ డెవలప్ అయిన దాన్ని బట్టి గుర్తుపడుతుంటారు. దీన్ని మాత్రం PCR ద్వారా తెలుసుకుంటూ ఉంటారు. అది మెడికల్ ప్రొఫెషన్కి సంబంధించినటువంటి విషయం. వాళ్ళు డయాగ్నోసైజ్ చేసి టెస్ట్ ద్వారా దీన్ని నిర్ధారిస్తారు.
సార్, ఈ Mpox అనేది అంటువ్యాధ, ఓ మనిషి నుంచి మనిషికి అంటుకోవడం ద్వారా వ్యాపిస్తుందా?
ఎగ్జాక్ట్లీ, ఇది అంటువ్యాధి మాత్రమే, అంటువ్యాధి. సో అంటువ్యాధి ఎలా వస్తుంది ఒకరి నుంచి ఒకరికంటే రకరకాల, ఇప్పుడు అంటువ్యాధులు రకరకాలు ఉంటాయి. కొంతమందికి ఏమో బ్లడ్ ట్రాన్స్మిట్ అవ్వటం వల్ల రావచ్చు. ఏంటది? HIV లాంటిది.
HIV.
డ్రాప్లెట్స్ ఒకరి మీద ఒకరు పడటం ద్వారా రావచ్చు, కరోనా లాగే వచ్చింది.
కరోనా లాంటి.
గాలి ద్వారా కూడా రావచ్చు, ఇలా రకరకాలుగా రావచ్చు, వాటర్ ద్వారా రావచ్చు, ఇలా రకరకాలుగా రావచ్చు. ఇది ముఖ్యంగా ఎలా వస్తుందంటే ఆ వ్యాధి ఉన్నటువంటి జంతువులను, ఆల్రెడీ ఉన్న జంతువుల్ని మనము దగ్గరగా ట్రీట్ చేయటము, లేదా వ్యాధి ఉన్నటువంటి జంతువుల మాంసాన్ని తీసుకోవటము, ఇటువంటి ఆ జంతువులు, లేదా వ్యాధి సోకిన వ్యక్తితోని అతన్ని ముట్టుకోవటము, అతను వాడిన వస్తువులు వాడటము, వాళ్ళ చర్మాన్ని టచ్ చేయటము, వాళ్ళతోని సెక్షువల్ కాంటాక్ట్, లేకపోతే స్కిన్ టు స్కిన్, లేకపోతే కిస్ చేయటము, హగ్ చేసుకోవటము, ఇలా వాళ్ళతోని దగ్గరగా మనం మూవ్ అయినప్పుడు, లేదంటే వాళ్ళు వాడిన వస్తువులు వాడటం ద్వారా రావచ్చు.
What?
అలాగే కొంతవరకు ఈ మామూలుగా ఏంటి అది డ్రాప్లెట్స్ పడటం ద్వారా కూడా ఇది స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఈ Mpox అనేది virus ఎంత స్పీడ్గా వ్యాపిస్తుంది ప్రపంచ వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా?
మనం చూసినట్లు ఈ virus ఏదైతే ఉందో, మనం కరోనా చూసి మనం బెంబేలెత్తిపోయాం. కరోనా చాలా ఫాస్ట్న అది స్ప్రెడ్ అయింది. దాంట్లోనూ ఇంపాక్ట్ అంటే మనం రెండు చూడాలి ఎప్పుడైనా ఒక virus లో, స్పీడ్ అండ్ దాని యొక్క ఇంటెన్సిటీ. ఈ రెండు ఎలా ఉంటాయంటే, ఇంటెన్సిటీ ఎక్కువ ఉండాలి అని అంటే సహజంగా దాని యొక్క స్పీడ్ తక్కువ ఉంటుంది. స్పీడ్ ఎక్కువ ఉన్నది సహజంగా ఇంపాక్ట్ తక్కువ ఉంటుంది. ఈ రెండు ఆప్టిమమ్ ఉన్నది మనము డెల్టా వేరియంట్ మనం కరోనాలో చూసినట్లయితే.
కరోనా
సో తర్వాత మనం ఒమిక్రాన్ ఎప్పుడైతే చూసామో అది చాలా స్పీడ్గా వచ్చింది, బట్ దాని యొక్క ఇంపాక్ట్ చాలా తక్కువ ఉంది, ఇంటెన్సిటీ, వ్యాధి తీవ్రత తక్కువ ఉంది.
తక్కువ ఉంటుంది.
ఓన్లీ ఇది ఈ monkeypox are mpox అనేది మనం చూస్తుంటే, mpox అనేది చాలా స్లోగా స్ప్రెడ్ అవుతుంది. మనం ఈ 50 సంవత్సరాల్లో మనుషుల్లో ఫైండ్ చేసి 50 ఇయర్స్ అవుతుంది. ఈ 50 ఇయర్స్లో అది స్ప్రెడ్ అయిన శాతం ఎంత అంటే, స్ప్రెడ్ అయిన సంఖ్య ఎంత అంటే దాదాపుగా 17,000 పీపుల్లో అది ఫైండ్ చేశారు మాత్రమే. 17,000 పీపుల్కి వచ్చినట్టుగా రిపోర్ట్స్ చెప్తున్నాయి. అంటే దీని యొక్క స్పీడ్ చాలా స్లోగా ఉంటుంది. 1. 2 ఏంటి అని అంటే, ఇప్పుడు ఇంత ఎక్కువ అవటానికి ఏంటంటే సహజంగా మనకి ఏదన్నా ఇబ్బంది, ధనికులకి ఇబ్బంది అయితే వెంటనే దాన్ని ఎక్కువ రియాక్షన్ ఎక్కువ ఉంటుంది కదా.
అవును.
అక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళకైనప్పుడు పెద్దగా పట్టించుకోరు. మనం ఇప్పుడు చూసినట్టు ఆఫ్రికా అనేది చాలా పేదరికంలో ఉన్నటువంటి ఆఫ్రికన్ కంట్రీస్ ఉంది కాబట్టి ఆఫ్రికాలో ఉన్నంతసేపు పెద్దగా గోల చేయరు.
కంట్రీ.
ఎప్పుడైతే అది యూరోపియన్ కంట్రీస్కి, అమెరికాకి వచ్చిందో వెంటనే వాళ్ళు కొద్దిగా సీరియస్గా దాని గురించి చూస్తారు. కాబట్టి ఆ కాంటెక్స్లో ఈ మధ్య దాని యొక్క సిగ్నిఫికెన్స్ పెరిగింది తప్ప ఏదో స్పీడ్గా వచ్చి వరల్డ్ మొత్తం నాశనం చేసేస్తుంది కరోనా లాగానే భయపడాల్సినంత లేదు. ఇదంత స్పీడ్గా ఏమి రాదు.
ఎంత శాతం మరణాలు సంభవించాయి సార్ దీనివల్ల?
ఇది మనం కరోనా కూడా నిజం చెప్పాలంటే ఎక్కువ మరణాల సంఖ్య తక్కువ, కానీ స్పీడ్ ఎక్కువ అవటం వల్ల మనకి అప్పుడు లాక్డౌన్ పెట్టాల్సి వచ్చింది. కరోనా కూడా మరణాలు తక్కువ, ఏ virus అయినా సరే మరణాలు చాలా తక్కువ ఉంటాయి.
మరణాలు చాలా ఎక్కువ ఉండేది, అసలు ఏమాత్రం మూవ్ అవటానికి కూడా సాధ్యపడదు. సో ఇది దాదాపుగా మనకి రిపోర్ట్స్ ప్రకారం చెప్తుంది అంటే ఇది సోకిన వాళ్ళలో 1% పీపుల్ మాత్రమే మరణాలు సంభవించినాయి తప్ప మరణాల శాతం చాలా తక్కువ. కొంతమందికి సోకినట్టు ఆ సిమ్టమ్స్ కూడా తెలిసే అవకాశం కూడా లేదు, వచ్చి వెళ్ళిపోయారు. సేమ్ ఏ virus అయినా దాదాపు సిమిలరే ఉంటుంది. సో కరోనా కూడా అంతే, కొంతమందికి వచ్చి వెళ్ళిపోయినా వచ్చినట్టు వాళ్ళ సిమ్టమ్స్ కూడా లేవు, ఎవరైతే హెల్తీగా ఉన్నారో వాళ్ళు. అలాగే ఇప్పుడు ఇక్కడ కూడా అంతే, కొంతమందికి సిమ్టమ్సే కనిపించకపోవచ్చు. సిమ్టమ్స్ కనిపించిన వాళ్ళల్లో మరణాల సంఖ్య బిలో 1% మాత్రం ఉంది.
సార్, ఎలాంటి వారికి అంటే చిన్నపిల్లలకి కానీ ఎలాంటి వారికి ఇది చాలా ప్రమాదకరమైన విషయం?
అంటే సహజంగా అందరికీ ఒకే విధంగా ఇంపాక్ట్ ఉంటుంది. మన కరోనా అప్పుడు ఈ సహజంగా పిల్లలకి రాలేదు, థర్డ్ వేవ్ వస్తుంది, ఇది పిల్లలు మొత్తం కొట్టుకు తీసుకుపోతుంది అది ఇది అని కొంత బెంబేలెత్తించేశారు. ఇది అందరికీ దాదాపు ఈక్వల్గా ఉంటుంది. అయితే చిన్నపిల్లల్లో ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది పెద్దవాళ్ళతో పోలిస్తే, అయితే అందరికీ వచ్చే అవకాశం ఉంది. అయితే ఇది ముఖ్యంగా మనం ప్రెగ్నెంట్ ఫీమేల్ లేదంటే వేరే వ్యాధితోని ట్రీట్మెంట్ తీసుకున్నటువంటి హ్యూమన్ బీయింగ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సహజంగా వాళ్ళకు వాడినటువంటి యాంటీబయాటిక్స్ వల్ల లేకపోతే ఇంకో రకమైన దానివల్ల వాళ్ళ ఇమ్యూనిటీ డ్యామేజ్ అయి ఉంటుంది. కాబట్టి అటువంటి వాళ్ళకి సోకినప్పుడు కొంచెం తీవ్రత ఎక్కువగా ఉండి వాళ్ళకి ఒక్కొక్కసారి మరణాలు సంభవించే అవకాశం ఉంది. ప్రెగ్నెంట్ ఫీమేల్కి ఎందుకు, తనతో పాటు బేబీకి కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రెగ్నెంట్ దేనికనే కాదు దేనికైనా సరే ప్రెగ్నెంట్ ఫీమేల్ చాలా జాగ్రత్తగా ఎక్స్పోజ్ అవ్వకుండా ఉండాలి. తర్వాత ఆల్రెడీ ఒక దానికి దేనికో ట్రీట్మెంట్ తీసుకున్నారు, సపోజ్ క్యాన్సర్కి ట్రీట్మెంట్ తీసుకున్నారు, వాళ్ళ ఇమ్యూనిటీ మొత్తం డ్యామేజ్ అయి ఉంటుంది. లేకపోతే ఇంకోటి ఏదో దానికి విపరీతంగా యాంటీబయాటిక్స్ వాడాల్సి వస్తుంది, వాళ్ళ ఇమ్యూనిటీ డ్యామేజ్ అయి ఉంటుంది. అలా ఇమ్యూనిటీ డ్యామేజ్ అయిన వాళ్ళకి డెఫినెట్గా దీని యొక్క ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. అందరికీ రావచ్చు, ఇటువంటి వాళ్ళకి ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది.
దీనికి ప్రివెన్షన్కి వ్యాక్సినేషన్ కానీ ఏమైనా ఉన్నాయా?
వ్యాక్సినేషన్ ఉంది మనకి ఇండియాలో అయితే మనకి స్మాల్ పాక్స్ కేసు ఉన్నటువంటి వ్యాక్సినేషన్ చాలా వరకు ఇది ప్రొటెక్ట్ చేస్తుంది. సో సహజంగా ఏ virus కన్నా వ్యాక్సినేషన్ డెవలప్ అవుతుంది, వితిన్ 5 to 10 yearsలో బ్రహ్మాండంగా వ్యాక్సినేషన్ వచ్చేస్తే, ఎక్సెప్ట్ హెచ్ఐవికి వ్యాక్సినేషన్కి అవకాశం ఇప్పటికైతే ఈ మెథడ్లో లేదు, మిగతా వాటికన్నా వస్తుంది. ఇది వచ్చి దాదాపు 50 years అయింది. అయితే వ్యాక్సినేషన్ మనందరూ వేసుకోవాలా కరోనా లాగా పెద్ద ఎత్తున ఉద్యమం లాగా అంటే అవసరం లేదు. ఎందుకంటే మనం అసలు ఇండియాలో ఇంతవరకు ఒక కేసు కూడా లేదు. పాకిస్తాన్లో ఉంది, మనకి దగ్గర పాకిస్తాన్, కానీ పాకిస్తాన్కి మనకి ఆ యొక్క మొబిలిటీ చాలా తక్కువ కదా. మనం అమెరికా, యూరప్ వెళ్తూ ఉంటాం ఎక్కువ. సో కాబట్టి అమెరికా, యూరప్లో కూడా ఉంది కాబట్టి కేసులు నమోదు అవ్వచ్చు, కానీ వ్యాక్సినేషన్ అంతలా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనకి స్మాల్ పాక్స్ సంబంధించినటువంటి వ్యాక్సినేషన్ మనందరికీ ఉంటుంది. సో అది చాలా వరకు సపోర్ట్ సరిపోతుంది. ఆ తర్వాత ఇంకా ఏంటంటే వ్యాక్సినేషన్ ఒకటే కాదు, మనిషి తన ఆరోగ్య స్థితి ప్రాపర్గా ఉంచుకోవటం అనేది ముఖ్యం. ఏంటి, ప్రాపర్ డైట్ తీసుకోవటము, ప్రాపర్ విటమిన్స్ తీసుకోవటము, ఇమ్యూనిటీ పవర్ డ్యామేజ్ అవ్వకుండా చూసుకోవటము, అండ్ ఫిజికల్ యాక్టివిటీ, ఒక ఆరోగ్యకరమైనటువంటి ఒక హెల్దీ లైఫ్ స్టైల్ని తను లీడ్ చేయటం. ఆల్రెడీ డయాబెటిక్ అయిపోయారు, ఆల్రెడీ ఇంకో 4-5 హెల్త్ డిజార్డర్స్ ఉన్న వాళ్ళకి ఇంకా తొందరగా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయటము, అన్ని మినరల్స్ వైటమిన్స్ దొరికేటువంటి ఫుడ్ తీసుకోవటం, ప్రాపర్గా తీసుకుని చక్కగా నిద్రపోవటము, భయపడకుండా ఉండటము. భయం కూడా మనల్ని కిల్ చేస్తుంది. ఇటువంటి ఏమైనా వచ్చినప్పుడు తొందరగా మనల్ని దానికి వ్యాధి సోకే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే భయం కూడా ఇమ్యూనిటీ పవర్ని డ్యామేజ్ చేస్తుంది కాబట్టి. సో ఒక మానసికంగా శారీరకంగా ఆరోగ్యకరమైన జీవితం గడిపినట్లయితే దీని యొక్క ఇంపాక్ట్ వాళ్ళ మీద తక్కువగా ఉంటుంది.
దీనికి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది సార్ ఒకవేళ వస్తే?
ఇప్పటికైతే ట్రీట్మెంట్, స్పెసిఫిక్ ట్రీట్మెంట్ లేదు మనకి. అలోపతిలోనే ఇస్తారు ట్రీట్మెంట్స్ ఇటువంటి వాటికి. హోమియోపతి వాళ్ళు కూడా ఏదో డెవలప్ చేసి అంటారు, అవి సైంటిఫిక్గా ల్యాబ్స్లో ప్రూవ్ అయినాయి కాదు. అలోపతి అనేది ల్యాబ్స్లో ప్రూవ్ అయినాయి కాబట్టి అలోపతిలో స్పెసిఫిక్ ట్రీట్మెంట్ అంటే ఏం లేదు, సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ ఉంటుంది. మెజారిటీ జబ్బులన్నిటికీ సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ అలోపతిలో ఉంటుంది. ఈవెన్ కరోనా కూడా స్పెసిఫిక్గా కరోనాకి ఇప్పటికీ ట్రీట్మెంట్ లేదు. ఉన్నది ఏంటి అంటే సిమ్టమ్స్ని ట్రీట్ చేయటం. ఇక్కడ మనకి స్మాల్ పాక్స్ కానీ లేకపోతే monkeypox కానీ లేకపోతే వేరేది ఏదైనా సరే సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ ఉంటుంది. ముఖ్యంగా ఏంటి అని అంటే జ్వరం వచ్చినప్పుడు దానికి సంబంధించినటువంటి పారాసెటమాల్ ఇస్తారు. సోకకుండా ఉండేటువంటివి ఆ వ్యక్తి ఆ వ్యాధి సోకిన వాళ్ళని ఐసోలేట్ చేయటం. తర్వాత వచ్చేసి ముఖ్యంగా ఇది చర్మాన్ని డ్యామేజ్ చేస్తుంది కాబట్టి ఆ డ్యామేజ్ని కంట్రోల్ చేయటం. ఆ చర్మం డ్యామేజ్ అవ్వకుండా ఆ చర్మానికి ఆ గాలికి ఎక్స్పోజ్ అయ్యేలాగా పెట్టుకోవటం. ఆ గాలి అంటే తను ఉన్న రూమ్లో ఇబ్బంది పడేటువంటి క్లోత్స్ ధరించకుండా ఉండటం. అలాగే వచ్చేసి కావాల్సినటువంటి సరైనటువంటి ఆహారం తీసుకోవటం. ఇటువంటి వాటిని ఫర్దర్ డ్యామేజ్ కంట్రోల్ చేస్తూ తీసుకోవటమే మెయిన్ ట్రీట్మెంట్. దానికి తోడు డాక్టర్స్ అప్పుడు సిమ్టమ్స్ని బట్టి వాళ్ళు కొంత యాంటీబయాటిక్స్ లేకపోతే యాంటీవైరల్ ఏవో కొన్ని మెడిసిన్ ఉంటాయి, ఆ మెడిసిన్ వాళ్ళు ఇస్తూ ఉంటారు. అప్పటికి అవి తీసుకోవాలి తప్ప స్పెసిఫిక్గా ఈ మందే కానీ ఇది పోతుంది అనేది అటువంటి ట్రీట్మెంట్ అయితే ఇంతవరకు ఈ మంకీ పాక్స్కి అయితే లేదు.
ఎలాంటి మనం జాగ్రత్తలు తీసుకోవాలి ఒకవేళ రాకూడదంటే?
వచ్చిన వాళ్ళు రాకూడదంటే రాకముందు అయితే మనం హెల్తీగా ఉండాలి. వచ్చిన వాళ్ళని ఫైండ్ చేసినప్పుడు వాళ్ళని ఐసోలేట్ చేయటం. మనకి దేనికైనా ఒకటే, మామూలు జ్వరానికైనా సరే ఎవరికైనా జ్వరం వచ్చినప్పుడు వాళ్ళతో పోయి వాళ్ళ పక్కనే కూర్చొని ఆడుకుంటుంటే పిల్లలకి వాళ్ళకి సోకే అవకాశం ఉంది కదా అంటువ్యాధులు అయితే.
అవును సార్.
సో ఇప్పుడు హార్ట్ అటాక్ వచ్చిన పక్కన కూర్చుంటే హార్ట్ అటాక్ రాదు మనకి కదా. అంటువ్యాధులు, వ్యాధి అనేటువంటి ఏదైతే ఉందో వాళ్ళని మనం ఏం చేస్తాం, ఒక రూమ్లో పెడతాము, వాళ్ళకి కావాల్సినవన్నీ ఇస్తాము, వాళ్ళు వాడిన వస్తువులు వాడకుండా దాన్ని వాష్ చేయించడము ఇంకోటి చేయటము అట్లా చేస్తుంటాం కదా. సేమ్ అంతే దీనికి కూడా ఏంటంటే వాళ్ళని ఐసోలేట్ చేయటం. కరోనాలో అట్లా కరోనా అంతా ఐసోలేషన్ అవసరం ఉండకపోవచ్చు, సో కరోనాకైతే ఐసోలేషన్ వార్డ్స్ అవి ఇవి చాలా హంగామా జరిగింది. అప్పుడు that is different, ఎందుకంటే అది ఎక్కువ గాలిలో వచ్చేస్తుంటుంది. సో ఇది అలా కాదు కాబట్టి వాళ్ళని ఐసోలేట్ చేసి వాళ్ళు వాడినటువంటి వస్తువుల్ని వాడకుండా ఉండి ప్రాపర్ కేర్ తీసుకుని మనం వాళ్ళకి ట్రీట్మెంట్ అందించినట్లయితే, వాళ్ళకి సర్వీసెస్, ట్రీట్మెంట్ అండ్ సర్వీసెస్ అందించినట్లయితే ఇతరులు సోకకుండా మనం కంట్రోల్ చేయొచ్చు. సేమ్ అమ్మవారు వచ్చినా అంతే కదా, అమ్మవారు అంటాం కదా.
సార్, మీరు చెప్పినట్టు virus ఎంత స్పీడ్గా ఉంటే అంత ఇంపాక్ట్ తక్కువ ఉంటుంది. ఇప్పుడు దీని స్ప్రెడ్డింగ్ అనేది చాలా తక్కువ ఉంది. మరి ఇంపాక్ట్ అనేది ఇమ్యూనిటీ మీద ఎంత ఇంపాక్ట్ చాలా ఎక్కువగా
ఎక్కువే ఉంటుంది, ఇంపాక్ట్ ఎక్కువే ఉంటుంది, కానీ అందరికీ రాదు, వచ్చే అవకాశం లేదు కదా.
అందరికీ రాదు. ఎందుకంటే స్పీడ్ అనేది చాలా తక్కువ ఉంది.
ఇప్పుడు కొన్ని కొన్ని చాలా, ఇప్పుడు మనకి ఎబోలా లాంటివి వచ్చినాయి. ఎబోలా లాంటివి వచ్చినప్పుడు చాలా భయంకరంగా చెప్తూ ఉంటారు. మరి మన దగ్గర రాలేదు. ఎందుకు రాలేదు? అది స్ప్రెడ్ అయ్యే స్పీడ్ తక్కువ. ఎప్పుడైతే స్లోగా స్ప్రెడ్ అవుతుందో ఆటోమేటిక్గా వరల్డ్లో దానికి కావాల్సినటువంటి ట్రీట్మెంట్లు డెవలప్ అవుతాయి, కేర్ తీసుకోవడం డెవలప్ అవుతుంది, అలాగే బాడీలో కూడా ఇమ్యూనిటీ డెవలప్ అయిపోతుంది.
ఓకే.
ఏదో విధంగా దాని పార్ట్ ఒకరి నుంచి ఒకరికి వచ్చినప్పుడు దానికి తగ్గ ఇమ్యూనిటీ డెవలప్ అవడం వల్ల క్రమంగా దాని యొక్క ఆ virus అంతరించిపోయే, చాలా వైరస్లు ఇప్పటికీ అంటే ప్రతిరోజు కొత్త కొత్త వైరస్లు పుడుతూ ఉంటాయమ్మా. చాలా వైరస్లు అంతరించిపోతూ కూడా ఉంటాయి. ఎలాగైతే జీవరాశులు జంతువులు అంతరించిపోతున్నాయో, చాలా అంతరించిపోయినాయి కదా. డైనోసార్స్ ఉన్నప్పుడు హ్యూమన్ బీయింగ్స్ లేరు, డైనోసార్స్ అంతరించిపోయింది.
అవును.
హ్యూమన్ బీయింగ్స్ డైనోసార్స్ ఎప్పుడు ఫేస్ టు ఫేస్ ఫేస్ అవ్వలే కదా. అలాగే ఈ వైరస్లు బ్యాక్టీరియాలు అవి కూడా ప్రతిరోజు కొత్తవి పుడుతూనే ఉంటాయి, కొత్తవి చనిపోతూనే ఉంటాయి, మళ్ళీ పాతవి అంతరించిపోతూ ఉంటాయి. తన లైఫ్కి ఇబ్బంది అయినప్పుడు ఏం చేస్తుంది, మళ్ళీ కొత్త వేరియంట్గా మార్పు చెందుతూ ఉంటుంది.
మార్చు.
ఇప్పుడు ఈ వైరాలజీ చదివే వాళ్ళు దీన్ని బాగా చెప్తారు. అండ్ దీనికి డార్విన్ థియరీ మనకు బాగా అర్థమైతే ఇది మనకి ఈజీగా అర్థమవుతుంది.
కరోనా లాగా ఇది ఇంత భయంకరం కాదు. దీనివల్ల ఎక్కువ ప్రాణ నష్టం అనేది జరగదు. దీని స్ప్రెడ్డింగ్ అనేది చాలా తక్కువ ఉంది కాబట్టి, ఆల్రెడీ మనకి ట్రీట్మెంట్ ఉంది కాబట్టి మనం అంతగా భయపడాల్సిన విషయం, జాబులకు కానీ బయటికి వెళ్ళడానికి కానీ భయపడాల్సిన విషయం లేదు. Thank you sir, ఇంత మంచి విషయాన్ని చెప్పినందుకు.